ఎంపీటీసీ గారి భార్య భర్త విశ్వనాథ్ రెడ్డి, జెడ్పీటీసీ గారి భర్త విశ్వనాథ్ రెడ్డి గారు మక్బూల్ అన్న గురించి నిన్నటి దినం అనుచిత వాక్యాలు మాట్లాడడం జరిగింది. అన్న, గతంలో మన జగన్ సార్ గారు ఎంతమందికి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినారు, ఎంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారు, ప్రతి ఒక్క కులానికి కూడా, అంటే మామూలుగా కులాలు ఎన్నో ఉన్నాయి, కానీ ప్రతి ఒక్క కులానికి కూడా పిలిచి నువ్వు ఈ ఈ నియోజకవర్గానికి నువ్వు ఎమ్మెల్యే, నువ్వు నియోజకవర్గం నువ్వు ఎమ్మెల్యే అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా క్యాస్ట్ అనుకోకుండా, కుల మత భేదాలు లేకోకుండా ప్రతి ఒక్కరికి కూడా పిలిచి ఎమ్మెల్యే టికెట్, ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చినారు. ప్రతి ఒక్కరు గెలవడం జరిగింది. నూట డెబ్బై ఐదు సీట్లలో మనం ప్రతి ఒక్కటి దాదాపు నూట అరవై నాలుగు, నూట యాభై నాలుగు మనం గెలవడం జరిగింది. ఏదో కొన్ని కొన్ని కారణాల వల్ల ఇలా జరగడం జరిగింది. కానీ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు మళ్ళీ నెక్స్ట్ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నూటికి నూరు రూపాయల్లో సీఎం అవుతారు. కానీ మక్బూల్ అన్న అన్నా నీకు ఎంపీటీసీలు తెలుదు, సర్పంచులు తెలుదు, యా నియోజకవర్గం నీకు తెలుదు, ఎవరు నీకు పలకరించరు అని అనడం తప్పు. నేను తలుపుల మండల ఎంపీపీ మక్బూల్ అన్న కానీ, మన నియోజకవర్గం సంబంధించిన వాళ్ళు ఒక శ్రీనివాస్ రెడ్డి అన్న కానీ, ఒక వజ్రభాస్ రెడ్డి అన్న కానీ, ఒక ఇస్మాయిల్ కానీ, షా షాకీర్ మన షాకీర్ అన్న కానీ, చాంద్ బాషా కానీ, మనమంతా పార్టీకి ఎన్ని మూడు వాళ్ళము. ప్రతి ఒక్కరం కూడా ఎవరు పిలిచినా కూడా మక్బూల్ అన్న ఇన్ఛార్జ్ చేసినారు, ప్రతి ఒక్కరం అక్కడ వెళ్తాం. పార్టీ కార్యక్రమ కలపాలకు అందరూ కలుసుకుంటాం. ఎవరిని టికెట్ ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి సైనికులుగా పనిచేసి మనం ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటాం. కానీ నీ వ్యక్తిగత కారణాల వలన అనుచిత వాక్యాలు మాట్లాడడం తప్పు. ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని మనం ఇరవై నాలుగు గంటలు అతని దగ్గర మొదటి నుండి మనం ఉండి మనకు సరిపోని ఏదో చిన్న చిన్నవి నీకు జరగడంతో నువ్వు అలా చెప్పడం పద్ధతి కాదు. ఎవరు లేరు అంటున్నావు, ఈడ దాదాపు ముప్పై మంది ఊరికి సింపుల్గా ఒక అర్ధ గంటకు ముందే అన్నా ఇట్లా ఉంది అంటానే ఓ ముప్పై మంది వచ్చినారు. ఎవరు రాకపోతే మక్బూలన్న కోసం ఇంతమంది రారు కదా. ఈరోజు మూడు వేల ఓట్లతో పడినాడు, యాభై వేల ఓట్లతో కొడతా ఉంటున్నావు. కానీ రేపు రాబోయే ఎలక్షన్లలో ఎమ్మెల్యే టికెట్ ఎవరు తెచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా పనిచేసి ప్రతి ఒక్కరూ ఇంటింటా కాళ్ళు పట్టుకుంటామో చేతులు పట్టుకున్నామో రాబోయే ఎలక్షన్లలో నెక్స్ట్ ఎవరు ఎమ్మెల్యే టికెట్ కష్టపడి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని వచ్చినా ఒక మక్బూలన్న కానీ ఇతరులు కానీ ఎవరు తెచ్చినా కూడా నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారి మన ఫ్యాన్ గుర్తు రెపరెపలాడుతుంది. కానీ మనము కలిసి ఉన్నప్పుడు ఒక మాట, కలిగా చిన్న చిన్న వాక్యాలు ఉండడంతో మనం ఇంకొక మాట మాట్లాడడం మంచిది కాదన్న. మాట్లాడేటప్పుడు మనం ఎవరితో మాట్లాడుతున్నాం, మనం తగుతుందా తగదా అని ఆలోచించి మనం మాట్లాడడం మంచిది. ఎంపీటీసీలు రారు, నీకు సర్పంచులు రారు అంటే వీళ్ళంతా ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీలు, మండల కన్వీనర్లు, వైస్ కన్వీనర్లు, వార్డు మెంబర్లు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒక క్యాడర్ ఉన్న వ్యక్తులే. రారు అన్నంత మాత్రం అన్న మూడు నెలల్లో ప్రతి ఒక్కరి పేర్లు గుర్తుపెట్టుకోవాలంటే ఎవరితో కాదు కదన్నా. మూడు నెలలే అయింది, పార్టీకి అంత మాత్రం లక్ష చిల్లర ఓట్లు వచ్చినాయంటే ఎట్లు వచ్చినాయి? ఈరోజు వచ్చినాయంటే కారణం ఏమి? ఒక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తు మనం వేస్తాన్న ఫ్యాన్ గుర్తు చూసి ప్రతి ఒక్క అభ్యర్థి గతంలో చేసిన ప్రతి ఒక్క పని, నవరత్న అన్న పనిని మనం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ ఒత్తుతానే వాళ్ళ ఖాతాలు పడినాయి. ఈరోజు నడుస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఇస్తే వాళ్ళ పార్టీ కోసం కష్టపడతాం. ఈరోజు మక్బులన్న తేవచ్చు, ఇంకొకరు తీసుకొని వచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫ్యాన్ గుర్తును ఎల్లవేళ్ళలా మేము ఎన్నంటూ ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి మా మైనార్టీలు కానీ ఇంకొకరు కానీ ప్రతి ఒక్క సోదరులు కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి మా వెంటు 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 ఉండి నడిచి నెక్స్ట్ రాబో ఎలక్షన్లలో ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ఎమ్మెల్యే గారి శాసనసభ్యులుగా టికెట్ ఇచ్చిన వారికి గెలిపిస్తామని కోరుకుంటూ అన్న, ఇలా ఇలాంటి ఆచి మాట్లాడేటప్పుడు మనం చూసి మాట్లాడాలి. ఒక మక్బూల్ అనే వ్యక్తి ఆ సామాన్యమైన వ్యక్తి కాదు. ఒక ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నాడంటే అతనికి ఎంత ప- పలుకుబడి, ఎంత మంచితనము, ఎంత గుర్తింపు ఉంటేనే ఇస్తారు. అలాంటి వ్యక్తిని మనము తక్కువ చేసి మాట్లాడడం మంచిది కాదన్నా. ఇలాంటి మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.